Friends, welcome to Delta News. కొల్లిపరలో scrub typhus అంటూ డెల్టా న్యూస్లో వచ్చిన వార్తకు వైద్య ఆరోగ్య సిబ్బంది, పంచాయతీరాజ్ సిబ్బంది స్పందించారు. వెంటనే రంగంలోకి దిగిన అధికారులు తగిన చర్యలు చేపట్టారు. కేసు వెలుగు చూసిన కొల్లిపర బీసీ కాలనీలో పూర్తిగా శానిటేషన్ చేసి బ్లీచింగ్ చల్లాలని ఇన్ఛార్జి ఎంపీడీఓ సిహెచ్ భార్గవ్ పంచాయతీ సిబ్బందిని ఆదేశించారు. ఈ నేపథ్యంలో పంచాయతీ సిబ్బంది బీసీ కాలనీ మొత్తం బ్లీచింగ్ చల్లి శానిటేషన్ చర్యలు చేపట్టారు. మున్నంగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారిని డాక్టర్ నేహ బాధితురాలి గృహాన్ని సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. జ్వరాలపై సిబ్బందితో సర్వే చేయించినట్లు చెప్పారు. మంగళవారం కొల్లిపరలో 1, 2, 3 సబ్ సెంటర్ల పరిధిలోని సిబ్బందికి అవగాహన కార్యక్రమం నిర్వహిస్తామన్నారు డాక్టర్ నేహ. అలాగే మెడికల్ క్యాంప్ పెడతామన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ నేహ మాట్లాడుతూ స్క్రబ్ టైఫస్ వ్యాధి పట్ల ప్రజలు భయాందోళన చెందవద్దని, వ్యాధి లక్షణాలు కనిపిస్తే వెంటనే ప్రభుత్వ వైద్యశాలకెళ్ళి తగిన పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. అపరిశుభ్రత ప్రదేశాల్లో ఈ పురుగు ఉంటుందని, అలాంటి ప్రదేశాల్లో పనిచేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఫ్రెండ్స్, వార్త ఏదైనా తక్షణం తెలుసుకోవాలనుకుంటే ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.